అందరికీ నమస్తే నొల్లా, welcome to Saaf Seeda Muchata. లగచర్లలా ప్రభుత్వం మీద మర్రవడి కలెక్టర్ మీద దాడి చేసిండ్రని అద్దుమరాత్రి రైతుల ఇండ్ల మీదకు పోయి దొరికినోళ్ళని దొరకనట్టు కొట్టుకుంటా తన్నుకుంటా తీసుకుపోయి జైలేసింది కదా సర్కారు. అమాయక గిరిజన రైతులను పోలీసుల బూటుకాళ్లతోటి దొక్కిచ్చి వాళ్ళను హింసించింది. నెల రోజుల తర్వాత ఇవాళ వాళ్లకు బెయిలొచ్చింది. brs న్యాయ పోరాటంతో పొద్దుగాలనే వాళ్ళు బయటకు వచ్చి స్వేచ్ఛా వాయువులు పీల్చుకున్నారు. నెల రోజుల కింద సర్కారు అరెస్టు చేసి చిత్రహింసలు పెట్టి జైలు అమాయక గిరిజన రైతులు 17 మంది ఇలా విడుదలయ్యిండ్రు. జైలు నుంచి బయట కచ్చుకుంటా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేసిండ్రు. ఎంతమందిని చంపినా మా పోరాటం ఆగదనుకుంటా నినదించిండ్రు.
విడాలి రాష్ట్ర ముఖ్యమంత్రి మొండి వైఖరి, విడాలి రాష్ట్ర ముఖ్యమంత్రి మొండి వైఖరి, కాపాడుకుంటాం. వర్ధిల్లాలి లగచర్ల ఐక్యత.
నెల తర్వాత బయటకు వచ్చిన రైతులను పట్టుకొని ఇంటోళ్ళంతా ఒక్క తీర్ల శోకం పెట్టలేదు. మాకు ఈ గతి పట్టించిన సర్కార్ సత్తనాశ అయిపోతుందని, మమ్మల్ని ఏడిపించిన వాళ్ళు ఎవ్వరు బాగుపడరు, మా ఉసురు దలిగి కొట్టుకపోతారని ఎత్తేడు దోషిల మను పోసి శాపనార్థాలు పెట్టిండ్రు. మమ్మల్ని దొక్కి చంపినా మంచిదే, మేమైతే మా భూములు ఇయ్యమని ఇప్పటికీ అదే మాట మీద ఉన్నారు. మరి మట్టిని నమ్ముకొని బతికినోళ్ళ నోట్ల మట్టి కొట్టి పెద్దల కాళ్ళ భూములు దోషిపెట్టాలని చూసిన ఎంతో మంది చరిత్రలో ఏమైండ్రో అందరికి ఎరుకున్న ముచ్చట్నే. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా గసంటి పరిస్థితి ఎదురుగాక తప్పదని అంటాండ్రు. ఇక ఎద్దేడ్చిన వ్యవసాయం రైతేడ్చిన రాజ్యం బాగుపడదని వెనకట పెద్దలు ఉత్తగానే అనలేదు కదా, అందుకనే.